యెహెజ్కేలు గ్రంథం పదహారవ అధ్యాయం తొమ్మిదవ వచనం, అప్పుడు నేను నీళ్లతో నిన్ను కడిగి నీ మీద ఉన్న రక్తం అంతయు తుడిచి నిన్ను నూనెతో నిన్ను నూనెతో తొమ్మిదవ వచనం అంటే చూడండి, నిన్ను నూనెతో అంటే చాలే నాయన. చూడండి, నీళ్లతో నిన్ను కడిగాను, నీ మీద ఉన్న రక్తం అంతా తుడిచివేశాను. నీ మీద ఉన్న రక్తం అంతా అంటే నా మీదున్న రక్తం. నేను తల్లి నన్ను ప్రసవించినప్పుడు నా మీద శరీరం మీదంతా రక్తపు మరకలు ఉన్నాయి. నా తల్లి రక్తము ఈ పుట్టిన బిడ్డ మీద అట్లా ఉంది. అక్కడ వైద్యుడు దాన్ని శుభ్రంగా తుడిచివేస్తాడు. ఆ బిడ్డను బాగా శుభ్రంగా తుడిచివేస్తాడు. ప్రభు అంటాడు, నేను నీళ్లతో నిన్ను కడిగి నీ మీద ఉన్న రక్తం అంతా తుడిచి నిన్ను నూనెతో అంటి అని వాక్యం సెలవిస్తుంది. నేను అడిగే ప్రశ్న ఒకటి, ఆయన రక్తముతో కడగబడ్డావు, నీళ్లతో కూడా కడగబడాలి, దేవుని వాక్యముతో కూడా కడగబడాలి. పెట్టిన ఆయన వాక్యం. రెండవది, రక్తమంతా తుడిచివేయాలి, తుడిచివేయబడాలి. పాప సంబంధమైన రక్తము తుడిచివేయబడి ప్రభులు వారు చెప్పినట్టుగా ఆయన పాత్రను ఎత్తుకొని ఇది నా రక్తము వలననైన క్రొత్త నిబంధన అని చెప్పినట్టు యేసు ప్రభు రక్తం నీలో ఉండాలి. యేసు ప్రభు రక్తం నీలో ఉండాలి. నీ రక్తం తుడిచివేయబడాలి. యేసు ప్రభు రక్తం నీలో ఉంటే ఆయన నూనెతో అంటి అని అంటాడు. దేవుని ఆత్మతో నిన్ను అభిషేకించి అని అర్థం. దేవుని వాక్యం సెలవిస్తా, నేను యేసయ్య రక్తంతో కడగబడ్డాను అని సులభంగా చెప్తాం. అయితే నీళ్ళతో కడగబడాలి. నీ రక్తం అంతా ఆయన తుడిచివేయాలి, యేసయ్య తుడిచివేయాలి. యేసయ్య తుడిస్తే ఎక్కడ అమ్మ గర్భంలో నుండి వచ్చినప్పుడు రక్తము అంత శుభ్రంగా తుడిచేస్తాడు, నీళ్ళతో కడిగేస్తాడు, నూనెతో అంటుతాడు. ఆయన నీ పాపాలన్నీ తుడిస్తేనే తప్ప దేవుని ఆత్మతో నిన్ను నింపడాయన. చాలామంది తప్పులు చేస్తా, ప్రభువా నీ ఆత్మతో నింపు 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 అని ఎగురుతూ ఉంటారు. ఎగిరి ఎగిరి అలసిపోయి అని వాక్యం చెప్పేటప్పుడు ఆవులిస్తూ ఉంటారు. ఇందాక ఆత్మ పొందింది మనిషి ఏమో అప్పుడు ఆవులిస్తూ ఉంది అంటే అది శరీర కష్టం. ఒకసారి ఒక దైవ సేవకుడు కొంతమంది సేవకులకి సపోర్ట్ చేసేవాడు ఒక దొర.
ఓ పది మంది సేవకులకి. దొర చాలా నిష్ఠతో బ్రతికే ఆయన, ఆత్మ పొందిన ఆయన. ఆ సేవకుల్ని రోజు అడిగేవాడు, మీరు ఆత్మ పొందినారా, ఆత్మ పొందినారా అని. అందులో అందరూ మేము ఆత్మ పొందినాం ద్వారా భాషలతో మాట్లాడుతున్నారా, భాషలతో కూడా మాట్లాడుతున్నాము ద్వారా, ఓకే ఇదిగో సహాయము, ఓకే ఇదిగో సహాయము. ఆనందరావు అనే ఒక ఆయన, ఆయన అన్నాడు, దొర నాకు ఇంకా ఆత్మ రాలేదు, భాషలు కూడా రాలేదు, చాలా కష్టపడుతూ ఉండాలి. నువ్వు కష్టపడవద్దు, ప్రభువు నీ పాపాలని కడుగుంటే దేవుడు నీకు ఆత్మనిస్తాడని చెప్పినాడు. పాపాలు కూడా ఒప్పుకుంటా ఉన్నాను దొర, అయినా ఆత్మ రాలేదు నాని. ఈడికి ఒక నెల సహాయం లేదు, రెండు నెలలు సహాయం లేదు, మూడు నెలలు సహాయం లేదు. ఒక రోజున దొరగారు ఆత్మకూటం పెడితే దయ్యం వీడికి ఒక ఆలోచన వచ్చింది. ఏమో తెలుసా? ఎగురుతూ దూకుతూ భాషలతో మాట్లాడునని. ఏం భాష మాట్లాడాలా తెలియదే. వీడు ఎగిరి దూకుతూ life boy, Rin Rin soap, Hamam soap, లై ఆ సోపు ఈ సోపు. దొరగారు చూసినారు, Wonderful Anandarao, wonderful, you filled with the Holy Spirit, very good అనని. పక్కోడికి తెలుసు వీడన్ని సోపుల పేర్లు చెప్పినాడని. దొరకు తెలియదు, ఆడున్నాడు దొర. పిలిచి మూడు నెలల బ్యాలెన్స్ ఇచ్చేసినాడు. ఈ హ్యాపీ వీడు. వీడు పక్కోడు అడిగినాడు, రే నువ్వు భాషలతో మాట్లాడుతీవా? ఎస్. నువ్వు సోపుల పేర్లు చెప్పినావు తెలుసునా అంటే, రే ఎవరికి చెప్పద్దురా, నీకు దండం పెడతాను. ఈ దొరగాడు మళ్ళా ఇచ్చింది పెరికేసుకుంటాడు, ఎవరికి చెప్పద్దాన్ని. అన్నీ లైఫ్ బై హమామ వాడు ఎట్లా కంఠస్థం చేసినాడో నాకు తెలియదు, నాకు తిరగడం లే. మీరు కూడా ఇంటికి పోయి ప్రాక్టీస్ చేయండి. కొంతమంది ఉన్నారు కదా సేవకులు, భాషలు నేర్పిస్తారు విశ్వాసులకి. నువ్వు బాబా బాబా అను, వాడు బాబా బాబా అంటాడు. నువ్వు తాత తాత అను, వాడు తాత తా అంటాడు. ఈ ఈ కొంతమంది సేవకులు నేర్పిస్తూ ఉంటారు. దయ్యం అది. దేవుడే వారి నోరు తెరిపించి కొత్త భాషను మాట్లాడుటకు ప్రభు కృప దయచేయనుగాక. హల్లెలూయా. యెషయా గ్రంథము నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది: తీర్పు తీర్చు ఆత్మ వలనను దహించు ఆత్మ వలనను ప్రభు సీయోను కుమార్తెలకున్న కల్మషమును కడిగివేయునప్పుడు యెరూషలేమునకు కలిగిన రక్తమును దాని మధ్య నుండి తీసివేసి దాన్ని శుద్ధి చేయునప్పుడు అని అంటాడు. చూడండి, తీర్పు తీర్చు ఆత్మ. తీర్పు తీర్చేటప్పుడు దేవుడు పరిశుద్ధాత్మ కూడా ఉంటాడు. నువ్వు డూప్లికేట్ ఆత్మ పొంది ఉంటే ఆత్మ అక్కడ ఉండి దేవునికి చెప్తుంది, ప్రభువా వీడు వీనిలో నా ఆత్మ లేదు, వీడు సోపుల ఆత్మోడు. ఏమాత్మ? సోపుల ఆత్మోడు. ప్రభా వీనిలో నా ఆత్మ లేదు, వీడంతా పనికిరాని మాటలు మాట, వీడిలో నా ఆత్మ లేదు. తీర్పు తీర్చు ఆత్మ వలనను దహించు ఆత్మ వలనను ప్రభు సీయోను కుమార్తెలకున్న కల్మషమును కడిగివేయును. మీరెవరంటే సీయోను కుమార్తెలు. సీయోను కుమార్తెలు. దేవుడు తీర్పు తీర్చే ఆత్మ, దహించు ఆత్మ వలన సీయోను కుమార్తెలకున్న కల్మషమంతా కూడా కడిగి వేస్తాడంటాడు. దేవుని ఆత్మ నిన్ను కడగవలెను. దేవుని ఆత్మ నిన్ను కడగాలి. ఆ ఆత్మ ఎటువంటిదంటే దహించే ఆత్మ. దయచేసి వినాలి. ఆత్మ ఎటువంటిదంటే దహించే ఆత్మ. ఆత్మ నీ లోపలికి వెళ్ళి నీ లోపల అది మండడం ప్రారంభిస్తుంది. ఏమన్నావు తెలుసా? రాజశేఖర్, నువ్వు తప్పు చేస్తున్నావయ్యా అని ఆ దహించు ఆత్మ నా లోపల మండినప్పుడు నేనేం చేస్తానో తెలుసా? అగ్నిలో పడ్డ ఒక మనిషి ఎంత గిలగిలలాడిపోతాడో అంత గిలగిలలాడిపోతాను నేను, అంత ఏడుస్తా, అన్కంట్రోలబుల్. నన్నెవరు, నేను నా స్వాధీనంలో ఉండను. నా మనస్సాక్షి నాకు తెలుసు, నా స్వాధీనంలో ఉండను. గంతులేస్తాను, ఏడుస్తాను, దొర్లుతాను, పడిపోతా. నేను పాపిని, నేను పాపిని, నేను పాపిని, నేను పాపిని. ఏం దహించే ఆత్మ నన్ను తుడిచివేస్తూ ఉంది. నా లోపల ఉన్న కల్మషం అంతా కూడా కాల్చివేసి తుడిచివేస్తూ ఉంది. దేవుని వాక్యం సెలవిస్తాది. ఈ ఉదయకాలం ముందు ఆ కార్యం నీలో జరగాలి. యెహోవా చూస్తున్న స్థలం ఇది. నీలో ఆ కార్యం జరగాలి. వాక్యం సెలవిస్తుంది, ప్రభువు సీయోను కుమార్తెల్ని తీర్పు తీర్చే ఆత్మ, నీవు దేవుని అగ్ని చేత కాల్చబడి శుద్ధీకరించబడిన విషయం తీర్పు దినాన నిలబడి దేవుని ఆత్మ చెప్పాలి, యేసయ్య వీడు దహించు ఆత్మతో శుద్ధీకరించబడ్డాడు, వీడు తీర్పుకు తగినవాడే, వీడిని తీర్పు తీర్చి పరలోకానికి పంపండి. ఆత్మ చెప్పాలి.
ఆత్మ చెప్పాలి. దయచేసి గమనించాల్సింది, చాలామంది ఆత్మను నిర్లక్ష్యం చేస్తారు. ఆత్మ లేదంటారు, ఆత్మ వచ్చింది వెళ్ళిపోయిందంటారు. ఆత్మ ఉంది నిన్ను శుద్ధీకరించటానికి. ఈ మధ్యాహ్న సమయమందు ఆ దహించు ఆత్మ మీలో మండి మిమ్మల్ని సీయోను కుమార్తెల్నిగా చేయటానికి. సీయోను కుమార్తెలంటే ఉన్నతమైన ఎత్తైన పరలోక సంబంధమైన తండ్రికి కుమార్తెల్నిగా మీరు చేయటానికి ఆ కృపగల దేవుడు ఈ రోజున తీర్పు తీర్చే ఆత్మతోనూ దహించు ఆత్మతోనూ మిమ్మల్ని శుద్ధి చేస్తూ ఉన్నాడు. ఆయన శుద్ధి చేయాలని కోరుకుంటున్నాడు ఆయన. ఎందుకు అంటే దేవుడు చూసే స్థలంలో ఇవన్నీ పని చేస్తూ ఉంటాయి. యేసు రక్తం కొంటూ ఉంటుంది, యేసు రక్తం కడుగుతూ ఉంటుంది. తీర్పు తీర్చే ఆత్మ, దహించు ఆత్మ వాళ్ళను శుభ్రం చేసి సీయోను కుమార్తెల్నిగా చేస్తుంది, పరలోకపు కుమార్తెల్నిగా కుమారుల్నిగా చేస్తారు.